ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే మూడు రోజుల పండగ కదండి. పెద్ద పండగ తెలుగువారికి సంక్రాంతి. భోగి, మకర సంక్రాంతి, అలాగే కనుమ, ఈ మూడు రోజులు విశేషంగా చాలా బాగా జరుపుకుంటాం కదా. ఈ మూడు రోజుల్లో భోగి పండుగ భోగములనిచ్చేదండి. ఈరోజు విశేషంగా గోదా రంగనాథ కళ్యాణం జరుగుతుందండి. పరమాద్భుతంగా నిర్వహిస్తారు ఈ కృష్ణాలయంలో. ముప్పై రోజుల పాటు పాసురాలతో ఆ గోదాదేవి రంగనాథుడిని సేవించుకుంటుందండి. అలాగే స్వామివారి పిలుపు మేరకు శ్రీరంగం చేరి స్వామివారినే పరిణయమాడి ఆయనలోనే ఐక్యమైనటువంటి పరమాద్భుతమైనటువంటి రోజు ఈరోజు భోగి పండగ. భోగి అంటే మనకు గుర్తొచ్చేది ఏంటండి? భోగి పండగ రోజు మనం చేసుకునేది ఏంటండి సంక్రాంతికి? భోగి పండగ రోజు భోగి పండ్లు, స్నానము, భోగి మంటలు, గోదా కళ్యాణము, నువ్వులకు సంబంధించినది తినడము, అలాగే రెండో రోజు నువ్వుల పిండితో నలుగు, రుద్రాభిషేకము, పొంగలి నివేదన చేయడము, పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు పెట్టడము, పెరుగు దానం చేయడం అండి. సంతానం సంపద కోసం పెరుగును ఖచ్చితంగా దానం ఇవ్వాలి. అలాగే పశువులను పూజించడము కనుమ రోజున, ఖచ్చితంగా మినుములు తినడము, బొమ్మల కొలువు, వడ్ల కుచ్చులు. ఈ మూడు రోజులు భిక్షగాడు వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు అనకూడదండి. హరిదాసును కూడా గౌరవిస్తాం, తప్పకుండా గౌరవించండి. హరిదాసులు మనము చూడ్డానికి కూడా కనుల మేర కూడా కనిపించడం లేదండి ఇప్పుడు. వాళ్ళు కనిపిస్తే ఖచ్చితంగా మనకు తోచిన దానాన్ని, మనం చేసుకున్న పిండి వంటల్ని ఖచ్చితంగా పెట్టండి. మనము గోదా కళ్యాణాన్ని కళ్ళకు కట్టినట్టు ఇక్కడ చూపిస్తున్నానండి. తప్పకుండా గోదా కళ్యాణాన్ని మీరు కూడా చూడండి నాతో పాటు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాంచారి శోభాని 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 శోభాని.
డోలికం జరిగేటప్పుడు అందరూ కూడా చేతులు చప్పట్లు డోలుగా కొడతా ఉంటే ఆ ఆనందమే వేరు. కొట్టిన వాడికి ఎవరి చేతులు ఉన్నాయో వాళ్ళు కొట్టాలా, ఎవరి నోరుందో వాళ్ళు పలకాలా, ఎవరి చెవులు ఉన్నాయో వాళ్ళు వినాలా. విష్ణుమూర్తి నామమును వినడం, విష్ణుమూర్తి నామమును పలకడం, విష్ణుమూర్తి భజన చేయడం అనే దానికే చేతులు జోడించిన చేతులు, కాళ్ళు, చెవులు, తల అన్నీ ఇచ్చింది. అవి దానికి కాకుండా దేనికి ఉపయోగించినా నిష్ప్రయోజనం లభే. దీనికి ఉపయోగించి దేనికి ఉపయోగించినా బలం, దీనికి ఉపయోగించిన తర్వాత మీరు దేనికైనా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి డోలుకు అనుగుణంగా ఖచ్చితంగా అందరూ చప్పట్లు కొడుతూ ఒకటి ఏమిటంటే, ఒకటి ఏదైనా చెప్పేప్పుడు చప్పట్లు గట్టిగా కొట్టండి. గోవిందా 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 వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణానంద ముకుంద మురారే వామన మాధవ గోవింద శ్రీధర కేశవ రాఘవ విష్ణు శ్రీనారాయణ చిద్రూప. భగవంతుణ్ణి పిలిచేటప్పుడు ఎలా పిలిచారంటే ఈ మంత్రంలో చెప్పాడనమాట. స్వామివారిని పిలవడం ఎట్లా పిలవాలి అంటే కుమారుణ్ణి పిలిచినట్టు పిలవాలి. రాముడు వారు చెప్పారంటే వచ్చే అవతారం కృష్ణావతారం, మీరందరూ గోపికలుగా జన్మించండి పదహారు వేల.
రక్ష.
వాద్యం వాద్యం
ఓం వనమాలి
కరీశాంకే శంకే చక్రే చనందకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
వాసనాద్వాసుదేవస్య వాసు
వాసుదేవస్య వాసితంతే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే.
సర్వ వాసుదేవ నమో. అయం కౌతుకధారణ ముహూర్త శుభ
సుముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు.
సుమంగళీర్యం మనోరివాంగం సూతమస్తం పద్యభివృద్ధికందరం.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు.
బద్ధో బలీరాజాదానవేభ్యో మహా
నమో నమః.
పాదప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
గంధద్వారాం దురాధరయాం
దురాధరిషాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం దామిహోపక్వయే శ్రియం.
ఈశ్వరేకం సర్వభూతానాం శ్రియం శ్రీగంధం సమర్పయామి. యజ్ఞోపవీతం చ కరిష్యే. బ్రహ్మజజ్ఞానం ప్రథమం పరస్తాత్
ప్రథమం పురస్తాత్ విధేవతే స్వరసోమేన ఆవహ సబుద్ధియా ఉపమా అస్య విష్ట సరస్వయోనిమధురస్య వివాహ.
సముదయా అపమా అస్య విష్ఠా సరస్య యజ్ఞోపవీత పరబ్రహ్మణే నమః. సకలారాధనై స్పర్శ.
స్వక్షితమస్తు.
ఓం యజ్ఞోపవీతం
వీదం పరమం పవిత్రం ప్రజాపతేరిసాయం పురస్తాద్ ఆయుష్యమగ్రియం రజమంజలభ్యం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రియం ప్రజలంచ యజ్ఞోపవీ బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభముహూర్త.
ధారణముహూర్త శుభముహూర్తో అస్తు.
యజ్ఞోపవీతధారణానంతరే మధుపర్కః పూజయిష్యే.
మధుపర్కం
ఓం యన్మధునా మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునా మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని మధువాతారుతాయ
అన దాగితే మధుక్షరంతి సింధవః మాధ్వీర్మధంతౌషధీః
మధునక్తమదోష మధుమత్పార్థివగం ప్రజః
మధునౌరస్తున పితా మధుమాగ్నో వనస్పతి మధుమాగం మస్తు సూర్యః.
బలం దీర్ఘావో భవంతు నః. మధుపర్కో మధుపర్కో మధుపర్క మధుపర్కం సమర్పయామి.
మధుపర్కో మధుపర్కాః
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అత మధుపర్కవస్త్రా
వస్త్రద్వయం
అర్చన ప్రార్చన ప్రియమేధ
అర్చత అర్చంతపుత్రకా పుష్ప
అర్చంతపుత్రకామవసన్నస్వర్చన అర్చన ప్రార్చన శోభనకర్తలైనటువంటి ఆపోజిట్
శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగన సుందర కోమలాంగే భూగర్భజాలా భువనైక మాతా వధూవరాభ్యాం వరదా భవంతు. శోభనకర్తలైనటువంటి చెల్లా రాజగోపాల్ గారు, ధర్మపత్ని రామసుబ్బమ్మ గారు శ్రీ గోదా కృష్ణ కళ్యాణ మహోత్సవమందు అస్య మనోవాంఛాఫలసిద్ధ్యర్థు రాజద్వారే రాజముఖే విజయాభివృద్ధి ద్వారా యాదవ వంశాభి వృద్ధ్యర్థం శ్రీ గోదా మహాలక్ష్మీ పాణిగ్రహణ మహోత్సవార్థే కర్మణి లక్ష్మీనారాయణస్య శ్రీ భగవతః శ్రీకృష్ణదేవతా కళ్యాణ మహోత్సవార్థే ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
సీతా
శిలాంగన సుందరా భవంతు. శోభనకర్తలైనటువంటి పేరు శోభనకర్తలైనటువంటి ఓబులేసు గారు, ధర్మపత్ని మాధవి గారు, భవితా యాదవ్ గారు. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ధ్రువం ధ్రువం. అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అడుగుతారు ఎవరైనా. అబ్బాయి వయసు ఎంత అని అడుగుతారు, ఏం చేస్తున్నాడు అడుగుతారు. అన్నీ బాగున్నాయి, వాళ్ళ నాయన మంచోడేనా అని అడుగుతారు. చూసారా, వాళ్ళ నాయన మంచోడే అంటే మరి వాళ్ళ వాళ్ళ అబ్బా మంచోడా కాదా అంటే, సముద్రాలు పుట్టడానికి మా స్వామి ఆధారం అంటే అంత ముసలివాడయా స్వామివారు, ఇంత ముసలివాడు ప్రపంచంలో ఇంకా ఒక్కడు లేడు అని చెప్పారు. ఆయనే ఆది, అంత ముసలోడు. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. మరి మంచి గుణాలు ఉన్నాయా అంటే మా వాడికి మంచి గుణాలు ఉన్నాయి. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, గోవులు బ్రాహ్మణులను ఎప్పుడూ శుభంగా ఉండాలని కోరుకుంటాడు అని చెప్పాడు. మంచి గుణాలలో ఇవి చాలా విశేషమైనటువంటి. ఆవును అదలించాలి అనుకుంటే మంచినీళ్ళు తీసుకొని అలా చల్లాలి, కట్టెతో కొడితే పక్కకు పోతుంది. కానీ నిన్ను ఖచ్చితంగా మంచం మీద వండబెట్టి ఇంజక్షన్ వేస్తారు.
దానికి శాపం అదేం చెప్పాడు. కొట్టిన పాపానికి ముళ్ళులు గుచ్చుతారు డాక్టర్లు. కాబట్టి ఆవును ఎప్పుడూ కొట్టకూడదు, తోలాలి. ఈ రెండింటిని బ్రాహ్మణుని నా మీద మీకు కోపం వచ్చింటుంది, నన్ను ఏమనడానికి లే, పక్క నుంచి పోవాలా. ఒకవేళ అంటే ఏమొస్తుంది, దానికి కూడా అంతే ఇంజక్షన్ ఉంచుతారు. బ్రాహ్మణుని గోవును నిందించకూడదు అని చెప్పారు. ఒకవేళ నిందించాల్సి వస్తే తప్పుకొని పక్కకు పోవాలి తప్ప నిందించకూడదయా. అటువంటి తత్వాన్ని తెలియజేసిన వాడు గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం.
ఆంగీరసగార్గ్య శైన్యత్రయార్హేయ ప్రవరాన్విత
మా స్వామి గోత్రంలో ముగ్గురు ఋషులు ఉన్నారు. ఆ ముగ్గురు ఋషుల్లో స్వామివారు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు అని చెప్పారు.
గార్గేయస గోత్రోద్భవస్య
గార్గేయస గోత్రంలో జన్మించాడు స్వామి. గోత్రం లేనటువంటిది ఉండకూడదు, గోత్రం ఉండాలి. గోత్రం ఉంటే ఏం తెలుస్తుంది? వారి యొక్క వీరి యొక్క సంబంధం కుదురుతుందా లేదా తెలుస్తుంది. లేకపోతే అన్నదమ్ముల సంబంధం ఏర్పడుతూ ఉంటుంది, అక్కా చెల్లెల అన్నదమ్ముల సంబంధం ఏర్పడుతుంది. కాబట్టి మా స్వామి ఎక్కడ జన్మించాడు? గార్గేయ సతి గోత్రంలో జన్మించాడు అని చెప్పారు.
దేవమీడ మహారాజవర్మణో నప్త్రే శూరసేన మహారాజవర్మణ ప్రాయ వసుదేవ మహారాజవర్మణ పుత్రాయ.
శూరసేనునికి మనవడుగా జన్మించాడయ్యా. వసుదేవుడు అనేటువంటి అతనికి కుమారుడుగా జన్మించాడు. ఎందుకు జన్మించాడా భగవంతుడు అంటే వారి వారి యొక్క ప్రారబ్ధాన్ని తుంచడానికి దశావతారాల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా జన్మించాడు. ఒక్క నృసింహమూర్తి అవతారం మాత్రం ఇలాగ బయటకు వచ్చేసాడు, ఎవరికి జన్మించకుండా. మనల్ని కాపాడడానికి మానవ రూపంలో వచ్చినటువంటి వాళ్ళలో శ్రీకృష్ణ భగవానుడా ఒకడు. అతను వసుదేవుడు అనేటువంటి అతనికి కుమారుడుగా జన్మించాడు. సాక్షాత్తు ఈయన ఎవరయ్యా? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ. అఖిలాండ బ్రహ్మాండ నాయకులకు ఒక్కడే రాజు, రెండో వాడు ఎవడన్నా ఉన్నాడా అంటే ధన్యమంది ఉన్నారు, అందరూ ఇతనికి సామంత రాజులే అని చెప్పారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ.
అంతరంగా సుముహూర్తకాలే లగ్నాష్టకచూర్ణికాన్ పఠిత్వా ఓం
ఏయ్ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య ధ్యాన సావధాన
సుముహూర్తే సులగ్నే శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సద్గుణం మాంగళ్యసూత్రాన్వితో సీతారాఘవయోర్వివాహ సమయే దేవ్యాదిరం మంగళం సావధాన సుముహూర్తే
సావధాన సుముహూర్తే సావధాన
స్మరామి సావధాన సమః
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
నారాయణస్య ధ్యాన సావధాన. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం మహోదాన అంటే జాగ్రత్తగా విను, సావధానము. సావధాన అంటే హిందీలో అందరూ అలర్ట్, ఏకాగ్రత. పెళ్లి కుమారుడికి అర్చక స్వామి చెప్పాడు, పెళ్లి కుమారుడా జాగ్రత్తగా విను, ఈ జరిగే లగ్నం ఉంది చూశావా, తదేవ లగ్నం, లగ్నం ఏదైతే ఉందో అది చాలా మంచిదయ్యా. తదేవ లగ్నం సుదినం, మంచి రోజు. అస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం కందేం తృప్తాం దర్పయంతే
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ మావహ జాతవేదో యస్యాం హిరణ్యం విందేయం అస్మరంతే దృప్తాం దర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం దామిహోపక్వయే చంద్రాం ప్రభాసాం రసదాం పింగళాం పద్మమాలినీం
తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం విదధాజ్వలంతే చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ
ఆర్ద్రాం యజ్వరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ
తాం మహామహజాలవేదో లక్ష్మీమనగామినీం యస్యాం
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాశోచాత్ విజయం పురుషానహం
విందేయం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే సంజీవ శరదాం శతం.
కంఠే బధ్నామి సుభగే జీవశరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు.
కళ్యాణముహూర్తస్తు ముహూర్తస్తు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. జై రమారమణ గోవింద,
గోవింద
లక్ష్మీరమణ గోవింద,
గోవింద
గోదాపతి గోవింద గోవింద.
గోవింద.
గోదా మహాలక్ష్మి కళ్యాణంలో స్వామివారు స్వామివారు అమ్మవారికి వేసినటువంటి మాంగళ్యం మాంగళ్యం వేస్తూ
త్వయా ఏషా నాతిచరితవ్యా
అయ్యా ధర్మార్థ కామ్య మోక్షములు అనేటువంటివి చతుర్విధాలైనటువంటి ఫలాలు ఎవరికి?
తృప్యగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్వరప్యారీ యజ్ఞస్య కామ్యప్రియః స్వామీత్యగ్నిర్వదతి ఉదేతి వాయురాహరదు హంసేతి సత్యం చంద్రమాకా సమృద్ధ్యత.
ఇది అందుకున్న వాళ్ళంతా గోదా మహాలక్ష్మి, మగవాడైనా ఆడవాడైనా. ఆడమగ లేదు స్వామివారి దగ్గర, స్వామి ఒక్కడే పురుషుడు. అందుకే స్వామివారు ఏమన్నారు? పుణ్య పురుషాయ అని చెప్పారు. మిగతా వాళ్ళంతా గోదాదేవిని అందరూ ప్రార్థించే వాళ్ళే, అందరూ మొక్కే వాళ్ళే. కాబట్టి స్వామివారికి వేసినటువంటి పూలమాలను మీకు ఇస్తాం. మీరు అట్లాగే ఎత్తకపోకుండా మళ్ళీ మాకే వేయాలా, నాకే, వేరే వాళ్ళకి వేయకూడదు. నేను స్వామివారి ప్రతినిధి, అర్చకుడు ఇంకొకరు స్వామివారికి వేసినట్టుగా భావించి ఇవ్వాలి. మళ్ళీ మీకు వేస్తాం. ఎవరైతే చప్పట్లు బాగా కొడతారో వాళ్ళకే వేస్తాం. ఆ చప్పట్లు కొట్టే వాళ్ళకే వేస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా భక్తి ప్రపత్తులు ఇంకొకటి గుర్తించాలా, అందరికీ వేయలేకపోయినా మాకు వేయలేదు అనుకోకూడదు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. గోవిందా గోవిందా. గట్టి పాదం. పూర్ణం దదాతి ఏకా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమానః ఆయుర్తేజో దధాతి.
అనంత గరుడా విశ్వక్సేన నిరంతర తిరుపతి గనులకు ఘోర భారతి అంగరాగ సుందరాంగ మంగళం ఇదే కాపాడు.